యేసుక్రీస్తు ప్రభువు శిలువ మీద పలికిన ఐదవ మాట. యేసు నేను దప్పిగొనుచున్నాననెను. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. ఇది విపత్తు. యేసు ప్రభువు శిలువపై తల వంచి తన ఆత్మను అప్పగించుకోవడానికి కొద్దిసేపటి ముందు ఈ మాట పలికాడు. యోహాను సువార్తలో మాత్రమే ఈ మాట ఉంది. ఎంత విషాదము! భూమి ఆకాశములను సృజించిన సృష్టికర్త ఎండిన పెదవులతో దాహమవుతుంది అని అంటున్నాడు. ఎన్నో విధమైన శ్రమలు, చిత్రవద అనుభవించి అలసిపోయి శరీర దాహాన్ని గూర్చి మాట్లాడుతున్నాడు. శరీరం అలసిపోయినప్పుడు సహజంగా గొంతు ఎండిపోతుంది. భోజనం లేకపోయినా ఉండవచ్చు, కానీ నీరు లేకపోతే జీవించడం కష్టం. మనిషి శరీరంలో 2/3% నీరు ఉంటుంది. శరీరంలో నీరు 10% తగ్గితే ప్రమాదం. అలాగే 20% తగ్గితే మనిషి చనిపోయే ప్రమాదం ఉంది. శక్తికి మించిన శ్రమభారం పడినందున మానవ శరీరంలో ఉన్న యేసయ్య నేను దప్పిగొనుచున్నాను అని చెప్పాడు. యేసయ్య మానవునిగా ఉన్నప్పుడు ఆయన అలసిపోయాడు, ఆయన ఆకలిగొన్నాడు, ఆయన నిద్రించాడు, ఆయన ఆశ్చర్యపడ్డాడు, ఆయన ఏడ్చాడు, ఆయన ప్రార్థించాడు, ఆయన ఆనందించాడు, ఆయన మూలిగాడు, ఇప్పుడు దప్పిగొన్నాడు. ఇవన్నీ మానవుడిగా ఆయన పొందిన అనుభూతులు. తీవ్రమైన శ్రమల మధ్య ఉక్కిరిబిక్కిరి అవుతున్న వ్యక్తికి వేదాంతాలు ఉపశమనాన్ని ఇవ్వవు. దేవుని కుమారుడు తానే స్వయంగా మన శ్రమల నుండి విడిపించగలడు. ఈ లోకానికి వచ్చినప్పుడు స్వయంగా తానే దుఃఖాన్ని పొందాడు. బాధంటే ఏమిటో ఆయనకు తెలుసు. ఆయన దప్పిక నీ నాలాంటి వారి కోసమే. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు అని వాక్యం సెలవిస్తుంది. దాహమున కిమ్ము అని సమరయ స్త్రీని అడిగి గుక్కెడు నీళ్లు అక్కడ తీసుకోలేదు. ఎందుకంటే ఆయన దాహము ఆమె రక్షణ గురించిన దాహము. ఆమెకు రక్షణ అనుగ్రహించుట ద్వారా ఆయన తన దాహాన్ని తీర్చుకున్నాడు.
తన పిల్లల ప్రేమ ఆప్యాయతల కొరకు క్రీస్తు ఇంకా దప్పిగొంటున్నాడు. కనుక నీవు నేను రక్షించబడి దప్పిక దేవునిది తీర్చాలి. ఈ మాట పలకడం ద్వారా దేవుడు మానవుల రక్షణ కొరకు ఎంత దాహం కలిగి ఉన్నాడో తెలుస్తుంది. కనుక నేడే రక్షణ దినము అని తలంచి యేసు ప్రభువును సొంత రక్షకుడిగా అంగీకరించు. ఆయన ఆత్మదాహం తీర్చు.